హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మనకు TSPSC నుంచి కొత్త అప్డేట్ వచ్చింది. అదేంటంటే మనకి రెసిడెన్షియల్ స్కూల్స్లో పీఈటీ పోస్ట్కి one is to two ratio certificate verification కోసం మనకు డేట్స్ విడుదల చేయడం జరిగింది. మనకు డేట్స్ ఎప్పుడంటే మే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూన్ నాలుగో తారీఖు వరకు మనకు వెరిఫికేషన్ ఉంటుంది. మనకు టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసి లెవెన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ని పిలవడం జరిగింది వెరిఫికేషన్కి వన్ is two ratio. అలాగే మనకు వెరిఫికేషన్ ఎక్కడ ఎక్కడ అంటే మనకు లొకేషన్ వచ్చేసి TSPSC భవన్, ఎంజే రోడ్, నాంపల్లిలో. Thank you.